Hi friends, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. ఈరోజు సండే కదా, సండే వచ్చేసి మా మమ్మీ బోటి అయితే తీసుకొచ్చిందనమాట. బోటి ఎలా ప్రిపేర్ చేస్తారు అనేది వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే బగారా రైస్ ప్రిపేర్ చేసేసాను అనమాట. మా మమ్మీ అయితే బోటి చేస్తుంది. ముందైతే కుక్కర్లో ఆయిల్ వేసేసుకోవాలి. నాన్ వెజ్ కదా, ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది కాబట్టి మంచిగా ఆయిల్ వేసేసుకోండి. మీకు బోటి చూపిస్తాను. ఏంటంటే మంచిగా ఇంటి దగ్గరే క్లీన్ చేసి తీసుకొని వచ్చిందనమాట మా మమ్మీ.
గరం మసాలా.
ఫస్ట్ ఏం వేస్తున్నావే?
గరం మసాలా.
ఆయిల్ వేడైన తర్వాత ఇలా మసాలా అయితే వేసేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా ఇందులోనే యాడ్ చేయాలి. సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట మా మమ్మీ. అందుకోసమనే వీడియో స్కిప్ చేయకుండా మీరు కూడా సేమ్ ఇదే మెథడ్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట. ఇలా బోటి ఏంటంటే నేనైతే ఎప్పుడూ నా చేతులతో నేనైతే వండలేదనమాట. నాకు వండడానికి కూడా రాదు కాబట్టి మా మమ్మీ వచ్చి నా కోసం వంట చేస్తుంది అనమాట. మీరు ఎప్పుడైనా బోటి చేసుకొని తింటే నాకైతే కామెంట్ చేయండి. ఆనియన్ అనేది మనకి మంచిగా ఫ్రై అయిపోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్లో ఆనియన్ మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ ఫ్రై అయితే మనకి టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడైతే ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. వంట చేసే ముందట మనం ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వంట ఈజీగా అయిపోతుంది అనమాట. అన్నీ కట్ చేసి పెట్టేసుకోవాలా. ఇలా పసుపు కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ ఇలా శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టుకున్న బోటి అయితే ఇందులో యాడ్ చేయాలి. చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా బోటి ఎంత క్లీన్గా ఉందో.
వేడి నీళ్ళతో కడుగుతావా మమ్మీ?
చల్లని వేడి నీళ్ళలో వేసి ఫస్ట్ దాని బూరంతా తీసేయాలి కదా.
మంచిగా అలా నీట్గా కడుక్కోవాలా, చాలా వాటర్లో కడుక్కోవాలా, అప్పుడైతే బోటి మనకి క్లీన్గా అయిపోతుంది అన్నమాట. అలా మొత్తం బోటి మొత్తం అందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అది మొత్తం మిక్స్ చేసేస్తుంది. చూసారు కదా, ఇలా బోటి మొత్తం యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేసేయాలి. ఇప్పుడేమి ఇంకా యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత కారం అయితే యాడ్ చేసుకోవాలి. స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. మీరు ఎక్కువగా తింటే ఎక్కువగా యాడ్ చేయండి, తక్కువగా తింటే తక్కువ వేసేసుకోండి.
దీంట్లో స్పూన్ ఉంది కానీ
ఇప్పుడు వచ్చేసి దేంట్లోనే లోపలికి వెళ్ళిపోయింది, వేరే స్పూన్ పెట్టేసి.
చెంచాతో
చూసారా మా సండే కిచెన్ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు వచ్చేసి సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఉప్పు కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బోటీకి పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలి.
జీవించాలంటే తను ఖచ్చితంగా
చూసారు కదా, అలా మొత్తం కలిపేసుకొని వదిలేయాలా. ఇప్పుడు ఇంకొక 5 మినిట్స్ పాటు అలా వదిలేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనము టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా మొత్తం వేస్తుంది అనుకోకండి, రెండు కర్రీలో కాబట్టి ఎక్కువ కట్ చేసి పెట్టుకున్నాము. ఇలా తగినంత టమాటా కూడా కట్ చేసి పెట్టుకుంది, ఇందులో యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా ఎలా బాయిల్ అవుతుందో. ఇలా ఏంటంటే విజిల్ మూత పెట్టకుండా ఇలా కుక్ చేసుకోవడం వల్ల మనకి పీసెస్కి స్పైసెస్ మంచిగా పడతాయి అన్నమాట. మనము ఇప్పుడు వచ్చేసి మనము మటన్ మసాలా కానీ గరం మసాలా కానీ యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి.
ఉడకాలి కదా.
మనకి బోటి అనేది ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర పుదీనా యాడ్ చేయండి.
కొత్తిమీర పుదీనా.
నేనైతే ఓన్లీ కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇలా కొత్తిమీర యాడ్ చేసేసి మంచిగా విజిల్ పెట్టేసుకోండి. అంటే కుక్కర్ది మూత పెట్టేసుకోండి. ఎన్ని విజిల్లు పెట్టాలి?
5.
5 విజిల్లు పెట్టేసేయండి. పెట్టేసుకోండి. 5 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయండి. వావ్, ఎమ్మీ ఎమ్మీ బోటి కూర రెడీ ఉంది.
ఓకే చెప్పాలి చెప్పాలి.
చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన బోటి కూర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకొక మంచి కొత్త రెసిపీతోని మీ ముందుంటాను. అప్పటి వరకు బాయ్.